సార్, ఇక్కడ eighty percent of the city షాప్స్లో మీకు పర్మిట్ రూమ్ దొరకవు. సబబ్స్లో ఎక్కడైనా ఉంటాయి. ఇక్కడ పర్మిట్ రూమ్ ఉన్నది కూడా ఎందుకంటే సిటీలో జాగా దొరకడమే, వైన్ షాప్కే దొరకడం కష్టం. అటువంటిది పర్మిట్ రూమ్కి దొరకడం ఇంకా కష్టం. ఎందుకంటే న్యూసెన్స్ వాల్యూ, పక్కన టెనెంట్ రెంట్లు ఇవ్వరు. ఎక్కడైనా ఉండొచ్చు, కాదంటలేదు. అది అవుట్స్కట్స్లో కొన్ని షాప్స్లో ల్యాండ్ ఎక్కువ దొరికి ఓపెన్ ఏరియాలో ఉండి పెట్టుకుంటుండొచ్చు. అది దాన్ని that is government will take care. ఇంకోటి వాళ్ళు చెప్పేది మీరు అన్నట్టు చికెన్ అమ్ముతున్నారు, నాన్ వెజ్ అమ్ముతున్నారని సి- చి- ఉన్న ఉన్న- చెప్తున్నాను, నాన్ వెజ్ అమ్ముతున్నారు, నా- నా- నాన్ వెజ్ అమ్ముతున్నారు, కూల్ డ్రింక్స్ అమ్ముతున్నారు అంటున్నారు. అమ్మకూడదని లేదు. మేము we can serve there glasses తోటి గ్లాసులు అమ్మచ్చు, అక్కడ తీసుకొని వాడు తీసుకొని వాటర్ అమ్ముకోవచ్చు, తీసుకొని తాగొచ్చు అక్కడ. అది permit room per as per the rule. మేము ఎగనెస్ట్గా చేయటం లేదు అక్కడ. ఇది సిట్ సిట్టింగ్ పెట్టకూడదని కూడా లేదు. ఒక్క నిమిషం సార్, పెట్టకూడదని కూడా లేదు. మీరు అడిగేది హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్. సిట్టింగ్ లేదు సార్, పర్మిట్ రూమ్లో పెట్టకూడదని ఎక్కడ లేదు. పర్మిట్ రూమ్లో నించొని తా- పర్మిట్ రూమ్లో లేదు లేదు సార్, పర్మిట్ రూమ్లో నించొని తాగాలి, వాళ్ళకి కుర్చీ వేయకూడదు, ఫ్యాన్ వేయకూడదు అని రూల్లో లేదు. వాడికి ఒక ఎడిషనల్ ఫెసిలిటీ, వాడికి ఒక బెంచ్ వేస్తాము, కూర్చుంటున్నాడు, ఫ్యాన్ పెడుతున్నాము, కూర్చో. అది మే- మ- మ- ఉండకూడదు అనేది sir, as per the rule we are not changing the rule. రూల్లో కనుక if suppose మీరు చెప్పినట్టు నించోనే తాగాలి, వాటి నీళ్ళు ఇవ్వకూడదు, గ్లాసులు ఇవ్వకూడదు, సోడాలు ఇవ్వకూడదు, ఫ్యాన్ వేయకూడదు, లైట్ వేయకూడదు అని ఉంటే అది మీరు చేస్తే తప్పు. అది రూల్లో అక్కడ ఎలా లేను ఏమీ లేదు. అక్కడ వాడికి పర్మిట్ రూమ్లో మా దగ్గర నుంచి షాప్లోంచి కొనుక్కొని వాడు దొరుకుతోంది వాటర్. ముందర ఎట్లా ఉండేది? గవర్నమెంట్ టేక్ ఈ పర్మిట్ రూమ్ డిసిషన్ తీసుకోవడం కూడా కారణం ఏంటంటే తీసుకొని బ- రోడ్ల మీద తాగుతున్నారు. ఈ రోడ్డు మీద తాగుతుంటే న్యూసెన్స్ అవుతోందని చెప్పి ఒక ఒక సపరేట్గా పర్మిట్ రూమ్ అని ఇచ్చి
క్వశ్చన్ ఏంటంటే మెయిన్ వైన్స్ అనేది టేక్ అవే లాంటిది తీసుకొని వెళ్ళిపోవడమే.
అంతే.
దానికి వీళ్ళు అన్ని పెట్టి అన్ని మమ్మల్ని ఇబ్బంది
ఇప్పుడు కాదు కాదు అది ఇప్పుడు అలా కా- sir government sir government permit room permission ఇచ్చినప్పుడు కొత్తలో వన్ ల్యాక్ పర్ పర్మిట్ రూమ్కి ఛార్జ్ చేసేవారు. తర్వాత దాన్ని రెండు లక్షలు చేశారు. దానికి ఈ రోజున ఐదు లక్షల రూపాయలు తీసుకుంటున్నారు పర్మిట్ రూమ్ అని. పర్మిట్ రూమ్ అని చెప్పకుండా లైసెన్స్ ఫీ ఐదు లక్షలు ఎడిషనల్గా వితౌట్ ట్యాక్స్, ఎక్సైజ్ ట్యాక్స్ అని చెప్పి ఐదు లక్షలు మా దగ్గర నుంచి రీటైల్ షాపుల దగ్గర కలెక్ట్ చేస్తున్నారు. వైన్ పెట్టుకో పెట్టి పెట్టకుండా కూడా వాళ్ళు ఛార్జ్. పర్మిట్ రూమ్లో పర్మిట్ రూమ్లో హండ్రెడ్ స్క్వేర్ మీటర్స్ అని sir, permit hundred square meters hundred square meters ఉంది. హండ్రెడ్ హండ్రెడ్ స్క్వేర్ మీటర్స్ ఉందండి సార్. మీ ఈ- ఈ- ఈ హాల్ అంతా వస్తుంది సార్. This ఈ హాల్ అంతా వస్తుంది.
మీటర్స్.
Meters meters hundred square meters, feet కాదు ఫీట్ కాదు, hundred square meters, hundred square meters. నేనేమంటున్నాను సార్, ఎక్కడైనా ఎక్కువ ఉండొచ్చు కొన్ని చోట్ల. ఏమంటారు sir? Ready to eat, ready to eat, ready to eat అంటే బయట బయట వండినది తీసుకొని వచ్చి వాడు తినచ్చు అక్కడికి. పర్మిట్ రూమ్కి లైసెన్స్ ఇచ్చేది ఎవరిని? ఇవన్నీ ఇస్తున్నా కానీ మేము సొంతంగా పెట్టుకున్నది కాదు. అంటే ఇప్పుడు ఆ లెక్క ప్రకారంగా ఆ లెక్క ప్రకారం ఏ బార్లకి పర్మి పార్కింగ్ ఉందండి చూపించండి. ఏ బార్లకు కూడా లేవండి పార్కింగ్. పార్కింగ్ కంపల్సరీగా బార్లకు ఉండాలి, వైన్ షాప్కి అవసరం లేదు. కానీ వైన్ షాప్ మీరు అన్నట్టు పర్మిట్ రూమ్కి లేదు అంటున్నారు కనుక ఉండొచ్చు, అంటే గవర్నమెంట్ ఇచ్చిన లైసెన్స్ కానీ. అదే సార్ మా మా ఎజెండా బేసిక్లీ మేము చెప్పేది ఏంటంటే, మా మేము ఏదైతే ఏ ఫోర్ షాప్స్ నడిపిస్తున్నామో మేము రూల్ ప్రకారంగానే నడిపిస్తున్నాము. గవర్నమెంట్ రూల్స్ ఏదైతే ఇచ్చిందో టైమింగ్స్ ప్రకారంగానే ఇస్తున్నాము, టైమింగ్ ప్రకారంగానే క్లోజ్ చేస్తున్నాము. పర్మిట్ రూమ్లు కూడా గవర్నమెంట్ ఇచ్చిన పర్మిషన్ ప్రకారంగానే నడుపుతున్నాము. బెంచ్ వేయచ్చా, నించోవచ్చా, తాగచ్చా అనేది రూల్లో ఎక్కడా లేదు కనుక దాని మీద మనం మాట్లాడడం కరెక్ట్ కాదు. నేను ఊహించుకుంటాను బెంచ్ వేయకూడదని, నేను వెయ్యను. వేస్తే తప్పేమని లేదు అని చెప్పి డిపార్ట్మెంట్ వాళ్ళు చెప్పాలి, నువ్వు ఎందుకు వేస్తున్నావు అని. అది ఏం లేదు కనుక మేము కంటిన్యూ చేస్తున్నాం, అదొకటి. దాని తర్వాత టైమింగ్స్ అంటున్నారు. టైమింగ్స్ అనేది పదకొండు గంటల దాకా మాకు మొదటి నుంచి అదే టైం ఉంది, మేము దాన్ని ఏ అదే కంటిన్యూ చేయాలని చెప్పి అంటున్నాం. ఇంకో ఎంఆర్పి ఎంఆర్పి రేట్లనే మేము అమ్ముతున్నాం. వాళ్ళు పార్సల్స్ ఎక్కువ అమ్ముతున్నారు. వాళ్ళకి ఇచ్చే హాఫ్ పింటు నిబ్ అనేది పదకొండు తర్వాత ఎవడు కస్టమర్ వచ్చినా కూడా మా దగ్గర షాపులు బంద్ చేయగానే వాడికి పార్సల్స్ ఇస్తున్నారు. అది చాలా తప్పు కదా. పార్సల్ అమ్మడానికే వీళ్ళు రూల్లో లేనే లేదు. అది అది క్యాన్సిల్ చేయాలి కదా. అది పట్టుకొని అది డిపార్ట్మెంట్ వాళ్ళు వెంటనే దాని మీద యాక్షన్ తీసుకోవాలి. ఎవరైతే పార్సల్స్ అమ్ముతున్నారో వెంటనే అది టోటల్లీ ఇల్లీగల్. వాళ్ళకి పర్మిసబుల్ ఇచ్చిన టైం ఏంటంటే అక్కడ సర్వ్ చేసి ఓపెన్ చేసి అక్కడ అంతవరకే, కానీ మాకు కాంపిటీషన్గా వస్తారంటే మాత్రం వాళ్ళు ఇచ్చేవారు కాదు. ఎందుకంటే ఆల్రెడీ మాకు ట్వంటీ పర్సెంట్ మైనస్లో మాకు సేల్ పడిపోయింది. ఇన్ ఇన్ బిట్వీన్ పాలసీ మధ్యలో ఇచ్చినది ఇది. మా మాకు ఇప్పుడు కొత్త పాలసీ ఇచ్చేటప్పుడు మేము ఇస్తాము, మీకు ఇష్టం ఉందంటే ఇవ్వండి అని చెప్తే అనొచ్చు. ఇప్పుడు అలా లేదు. మేము అడిగేది ఏంటంటే ఈ పింటు నిబ్బు డిప్పులు వారికి ఇవ్వకుండా మాకే కంటిన్యూ చేయాలి అనేది ఒకటి. దాని తర్వాత మాలాగానే టెండర్ సిస్టమ్ బార్ వాళ్ళకు కూడా పెడితే వాళ్ళకు కూడా టూ ఎవ్రీ టూ ఇయర్స్కి వాళ్ళకు కూడా ఈ కష్ట గవర్నమెంట్కి రెవెన్యూ వస్తుంది, ఈ కష్ట బాధలు కూడా వాళ్ళకి తెలుస్తాయి అనేది మాకు డిమాండ్. సార్ ఇక్కడ సార్ ఎక్కడ ఎక్కడ అమ్ముతున్నారు చెప్పండి. మొన్న బీర్ బీర్ ఒక్కటే కదండి పెరిగింది. దాని ముందర సంగతి మాకు సోమేష్ కుమార్ గారు దగ్గర ఉన్నప్పుడు విన్నప్పుడు మొత్తము మాకు మాకు లైసెన్స్ ఫీజు మీద ఏదైతే ఎంఆర్పి రేటు అవ్వంగానే ఉన్న స్టాక్ మీద ఎక్స్ట్రా కట్టించుకున్నారు.
ఎక్స్ట్రా కట్టించుకొని తెప్పించారు, కానీ మా పాత రేటు మీద మేము ఎక్కడ అమ్మలేదండి. అది తప్పది. అంతే కదండి, అంతే అంతే.
ఎవ్రీ టూ ఇయర్స్కి ఒకసారి మాకు ఎట్లయితే
మాకు కూడా ఎవ్రీ టూ ఇయర్స్ మాకు ఎట్లా అయితే పోతుందో వాళ్ళకు కూడా అలా వేస్తే ఆక్షన్ వేస్తే గవర్నమెంట్కి రెవెన్యూ వస్తుంది. అప్పుడు అప్పుడు కూడా వాళ్ళకు కూడా ఈ బాధ తెలుస్తుంది.
మా వాళ్ళకి సెక్యూరిటీ ఉంది, మాకు ఇన్సెక్యూరిటీలో ఉన్నాం మేము.
నాకు ఎందుకంటే బార్ బార్లకి సెక్యూరిటీ ఉందండి. ఎవ్రీ ఇయర్ ఓన్లీ రెన్యువల్, మాకు రెన్యువల్ లేదు. అంటే రెండేళ్ల తర్వాత మేము ఉంటామా బిజినెస్లో లేదు. వాళ్ళకి కంటిన్యూస్ సెక్యూరిటీ ఉంది. ఆ సెక్యూరిటీ మాకు కూడా ఇస్తే మంచిది, లేదా వాళ్ళకు కూడా ఇదే ఉండాలి. మొన్న ఇప్పుడు మీకు మొన్న లాస్ట్ టైం టెండర్స్ పడ్డాయి, two two lakhs two two thousand two thousand six twenty tenders మీద వన్ ల్యాక్ షాపుల మీద one lakh forty thousand applications వచ్చాయి.
అంటే ఎక్కువ వైన్ షాప్ వాళ్ళు అడల్ట్రేషన్ ఆఫ్ లిక్కర్ చేస్తున్నారు సార్. ఎక్కువ అదే మళ్ళీ వైన్ షాప్ దగ్గరగా మళ్ళీ చిన్న చిన్న షాపులు పెట్టుకొని అది అడల్ట్రేషన్ ఆఫ్ లిక్కర్ అవుతుంది. దాని మీద మీరు ఏమైనా association వాళ్ళు యాక్షన్ తీసుకుంటున్నారా అని?
సార్ ఒక్క నిమిషం సార్, ఇది ఇది మా మా మాకు తెలిసినంత వరకు వైన్ షాప్స్లో ఎక్కడైనా జరిగితే డిపార్ట్మెంట్ వాళ్ళు ఇమీడియట్ చెకింగ్ చేసుకొని వాళ్ళకి ఎవరు కంప్లైంట్ ఇస్తే చెకింగ్ మొత్తం షాప్ మీద అన్ని షా అన్ని ఆ షాప్లో ఉన్న ప్రతి సరుకు మీద చెక్ చేసి వాళ్ళు సీల్ చెక్ చేసిన తర్వాతనే వదులుతున్నారు. అంటే మేమంతటా మేము వెళ్ళి పెనాల్టీ ఇప్పుడు చేయ అంటే యూజ్ పెనాల్టీ షాప్ క్లోజ్ చేసే లైసెన్స్ లైసెన్స్ క్యాన్సిల్ చేసేది ఉంది. అదే మీరు చెప్పిన ప్రకారం అడల్ట్రేషన్ ఎక్కడ జరుగుతుందండి? మూత విప్పితే, మూత విప్పిన తర్వాత దాంట్లో ఉన్న మందు తీసేసి కొత్త మందు వేయడమో లేకపోతే డైల్యూట్ చేయడమో జరుగుతాయి. ఇవి ఎక్కువగా బార్లలో జరుగుతాయి, not on the wine shops. Wine షాప్కి అక్కడ ఛాన్సే లేదు ఓపెన్ చేయడానికి. దానికి కొంచెం అలా అంటే మీరు అడిగిన దానికి నేను అవుట్ ఆఫ్ the question చెప్తున్నాను, కానీ మాకు ఛాన్స్ లేదు. వైన్ షాప్ చేసి ఎక్కడైనా దొరుకుతున్నాయి, నేను కాదంటలేదు, but that is but huge penalty ఉంది.